Welcome back to క్రైస్తవ్యంలో ఏం జరుగుతుంది. యేసుక్రీస్తు బోధలు చేస్తూ చాలా మంది పాస్టర్లు ప్రజలను మంచి మార్గంలోకి నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే బోధల విధానాల్లో మాత్రం వీరి మధ్య చాలా తేడాలు కనిపిస్తున్నాయి. ఒక పాస్టర్ ఒక విధంగా బోధ చేస్తే మరో పాస్టర్ మరో విధంగా బోధలు చేస్తూ తాము చెప్పేదే కరెక్ట్ అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు తీవ్ర గందరగోళంలో పడిపోతూ ఎవరి మాటలు వినాలో తేల్చుకోలేకపోతున్నారు. కొందరు గుడ్డిగా తాము విశ్వసించే వారి మాట నమ్ముతూ తాము క్రైస్తవులమే అని చెప్పుకుంటున్నారు. దీంతో కొంతమంది బోధకులు అసలు విషయాలు చెప్పకుండా వారికి అనుకూలమైన బోధ చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. అసలు ఏ బోధకుడు ఏ విధమైన బోధన చేస్తున్నాడు, ఆ బోధ బైబిల్కు అనుకూలమైనదేనా అన్న విషయాలు తెలుసుకోవడానికి ఒక్కో బోధకుని బోధనా విధానాలను పరిశీలిద్దాం.
ఇక వీరు చేస్తున్న మరో పద్ధతి ప్రవచనాలంటూ ప్రవశిస్తూ మీకు ఫలానా సమయానికి ఫలానా ఆశీర్వాదం వస్తుందని చెప్పడం. ఒక్కసారి ఈ పాస్టర్ చేస్తున్న ప్రవచనాలు చూడండి.
బట్టి నేను చెప్తున్నాను, ఎవరి సన్నిధిలో నేను నిలబడి ఉన్నానో ఆ యొక్క దేవుని ప్రతినిధిగా నేను ప్రవచిస్తున్నాను. నీ చరిత్రని ఈ రోజు మార్చటానికి ప్రభు నిన్ను నడిపించినాడు. నువ్వు త్రాగుబోతువి కావచ్చు, వ్యభిచారివి కావచ్చు, లోక సంబంధమైన అలవాట్లకు బానిస అయిపోయినావు, కానీ భయపడకు. నీ భార్య ప్రేమించటంలే, నీ భర్త ప్రేమించటంలే, నీ పిల్లలు ప్రేమించటంలే, సమాజం నిన్ను వెలివేసిందేమో భయపడకు. నీ సేవలో అభివృద్ధి లేదు, సంఘం చీలిపోయింది, ఎన్నో ఆశలు పెట్టుకున్నావు సేవ మీద. ఇదిగో రాత్రి రాత్రి నీ సేవా చరిత్రను దేవుడు మార్చబోతున్నాడు. ఏ గొర్రెలైతే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినాయో ఏడ్చుకుంటూ ఆ గొర్రెలు మరలా నీ దగ్గరికి రాబోతున్నా. మందిరాన్ని కట్టలేదు అని బాధపడుతున్నావా? నీ మందిరాన్ని కట్టడానికి ఒక్క వ్యక్తిని దేవుడు లేపుకోబోతున్నాడు. వా ఊరాబా చప్పట్ల. హల్లెలూయా. ఇదంతా కూడా ప్రవచనం. గట్టిగా చెప్పండి.
లోక సంబంధమైన ఆశీర్వాదాలు చెప్తూ ఒక పాస్టర్ ప్రవచిస్తారా? ఒక వ్యక్తి పేరు పెట్టి మరీ ఆశీర్వాదాలు వస్తాయని చెప్తారా?
బైబిల్ ప్రకారం ప్రవచనం అంటే దేవుని వాక్కు అని అర్థం. దేవుడు చెప్పిన మాటను యేసుక్రీస్తు భూమిపైకి రాకముందు కొంతమంది ప్రవక్తలుగా పిలువబడిన వారు ప్రజలకు చెప్పేవారు.
బైబిల్ లేని రోజుల్లో ప్రవక్తలకు ఉపయోగించుకున్న దేవుడు తన మాటను వారి ద్వారా పంపించడం, ప్రజలను సక్రమ మార్గంలో పెట్టడం చేసేవారు. అయితే బైబిల్ వచ్చిన తర్వాత ప్రవక్త అవసరం లేదు. కాబట్టి బైబిల్ ద్వారానే దేవుడు ప్రజలతో మాట్లాడడం జరుగుతుంది. దీనికి సంబంధించి బైబిల్లో పలు ఆధారాలు కూడా ఉన్నాయి. పూర్వకాలమందు నానా సమయములందు నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు తరువాత యేసుక్రీస్తు ద్వారా మాట్లాడారని, ఆదియందు ఉన్న వాక్యము శరీరధారి అయి యేసుక్రీస్తుగా ఈ భూమి మీదకు వచ్చారని బైబిల్లో స్పష్టంగా ఉంది. అంటే బైబిల్లో ఉన్న విషయాలే దేవుని మాటలని బైబిల్ కూడా సంపూర్తిగా ఇవ్వబడింది కాబట్టి, అంటే బైబిల్లో ఉన్న విషయాలే దేవుని మాటలని బైబిల్లో సంపూర్తిగా ఇవ్వబడింది కాబట్టి ఇందులోని మాటలే క్రైస్తవులు వినాలని, అనుసరించాలని దీని అర్థం.
అసలు ప్రవచనము అంటే బైబిల్లో ఉన్న అర్థం ఏమిటంటే, దేవుని వాక్కు యథాతథంగా ఏదైతే దేవుని వాక్కు ఉందో దానికి కలపకుండా, చెరపకుండా, తీసివేయకుండా ఏదైతే చెప్తామో దాన్ని ప్రవచనం అన్నాం. ప్రవచనం అంటే చాలామంది అనుకున్నట్టుగా నా గేదె పోయింది, అది ఎక్కడుందో కనుక్కోండి మీరు ప్రార్థన చేసి, నాకు స్కూటర్ పోయింది, అది ఎక్కడుందో కనుక్కోండి ప్రార్థన చేసి, మా ఇంట్లో బంగారం గొలుసు పోయింది, మీరు ప్రార్థన చేసి చెప్పండి మా పని మనిషి తీసిందా లేదా అని, ఇవి ప్రవచనాలు కావు. లేకపోతే నీకు అబ్బాయి పుడతాడా, అమ్మాయి పుడతాడా, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావు, ఇవన్నీ బూటకాలు. ఈ విధంగా ఒక్క ప్రవక్త కూడా బైబిల్లో ఉన్న 66 పుస్తకాల్లో పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ, పాత ఒప్పందంలో కానీ కొత్త ఒప్పందంలో కానీ లేనే లేదు. ఇది వాక్యానికి అసలు అపరిచితమైనటువంటి ప్రవచనాలు, ప్రవక్తలు వీళ్ళు.
బైబిల్ ద్వారా మానవునికి సంబంధించిన పూర్తి సమాచారం దేవుడు ఇచ్చేశాడు. కాబట్టి మరలా కొత్తగా దేవుడు మరో వ్యక్తి ద్వారా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అదే విధంగా మాట్లాడితే బైబిల్ అవసరం లేదు. ప్రజలు దాన్ని చదివి దాని ప్రకారం నడుచుకోవాల్సిన అవసరమూ లేదు. బైబిల్లోని ప్రకటన అనే పేరుతో ఉన్న ఒక గ్రంథంలో కూడా ఇందులో ఉన్న విషయాలకు ఏమీ కలపకూడదని, ఇందులో నుండి ఏమీ తీసివేయకూడదని ఉంది. కాబట్టి క్రైస్తవులు బైబిల్లోని విషయాలే స్వీకరించి అనుసరించాలి. కానీ బైబిల్లోని విషయాలు కాకుండా మరే విషయాలు ఎంతటి వారు చెప్పినా వాటిని అనుసరించకూడదు. ఇక్కడ ప్రవీణ్ కుమార్ చెప్తున్న ప్రవచనాలు పూర్తిగా బైబిల్కు సంబంధించినవి మాత్రం కావు. మానవునికి కలిసి వచ్చే వారి అవసరాలకు సంబంధించిన ప్రవచనాలే ఈయన చెప్తున్నారు.
అయితే వీటి గురించి కూడా బైబిల్లో దేవుడు స్పష్టంగానే చెప్పేశారు. ఏమి తినాలో, ఏమి త్రాగాలో, మనిషికి ఏమి కావాలో అనే దాని గురించి మీరు ఆలోచించద్దు. మొదట దేవుని రాజ్యం గురించి, ఆయన నీతిని గురించి వెతకండి. ఆ తర్వాత మానవునికి కావలసిన అన్ని అవసరాలు దేవుడు తీరుస్తాడని చెప్పడం జరిగింది. మరి ప్రవీణ్ కుమార్ ద్వారా మళ్లీ దేవుడు మానవులకు ఏం కావాలో, అవసరాలు ఎలా తీర్చడం జరుగుతుందో అని చెప్పాల్సిన అవసరం ఉందంటారా? ఒకవేళ అదేవిధంగా ఒక వ్యక్తి ద్వారా మనిషి జీవన విధానం గురించి దేవుడు చెప్పాల్సిన అవసరమే ఉంటే బైబుల్ అసంపూర్ణ గ్రంథమై ఉంటుంది. బైబుల్లో పూర్తి సమాచారం ఉండదు కాబట్టి పూర్తి సమాచారం కోసం దేవుడినో లేక ఇలాంటి పాస్టర్లనో అడగాల్సి ఉంటుంది.
అసలు భవిష్యత్తు ఏంటనేది బైబిల్లో ఆల్రెడీ కంప్లీట్గా చెప్పేశాడు. బైబిల్ మనం చదివినప్పుడు గతం ఏంటో చెప్పుద్ది, బైబిల్ మనం చదివినప్పుడు ప్రస్తుతం ఏంటో చెప్పుద్ది. బైబిల్ని బైబిల్గా చదివి దాన్ని దానిగానే అర్థం చేసుకున్న ఏ వ్యక్తికైనా బైబిల్ తన పక్షాన తాను చెప్పుకునేది ఏమంటే అది సంపూర్ణమైన దేవుని గ్రంథం, ఇంకా బ్యాలెన్స్ ఏమీ లేదు, కంప్లీట్ గా దేవుడు చెప్పేశాడు. అంటే అపొస్తలుల కార్యము 20వ అధ్యాయము 20వ వచనంలో అపొస్తలుడైన పౌలు ఇలాగంటున్నాడు, దేవుని సంకల్పం అంతయు మీకు బోధించాను. దేవుడు అంటే కనీసం మర్యాద గౌరవం ఉన్న వ్యక్తి అయితే బైబిల్ ఏం చెప్పిందో దాన్ని చదివి దాన్ని అర్థం చేసుకుని దాన్నే చెప్పాలి తప్ప నాకు బయలుపరచడని చెప్పడం వల్ల ఇవాళ క్రైస్తవ్యంలో ఏకజనంగా ఉండాల్సిన వారు కుక్కల చింపని ఇత్తలాగా అయిపోయింది. ఇన్ని మత శాఖలు రావడానికి కారణం ఏంటంటే ఎవరికి వారే నాకు బయలుపరచాడు నాకు బయలుపరచాడని చెప్తున్నారు. అందరూ రాయబడినటువంటి ఈ గ్రంథం మీద నిలబడకపోవడం వల్ల, ఎవరికి వాడే నాకు బయలుపరచాడంటే వల్ల ఇవాళ క్రైస్తవ్యానికి చెడ్డ పేరు వస్తుంది, దేవుని నామానికి అవమానం కలుగుతుంది. బైబిల్కి వ్యతిరేకమైనటువంటి దొంగ బోధకులు. తన జీవనం భూమి మీద జనన మరణాలకు మధ్యలో ఏం చేయాలో దానికి సంబంధించిందంతా బైబిల్ ఉంది. ప్రభు యేసులాగన్నాడు, యేసును నమ్మటానికి ఆయన నామందు జీవం పొందటానికి ఇవి చాలు అన్నాడు. యోహాను సువార్త 20వ అధ్యాయము 30-31 వచనాలు మనం చదివితే యేసును నమ్మటానికి అవసరమైనంత ఇందులో ఉంది, జీవాన్ని పొందడానికి అవసరమైనంత ఇందులో ఉంది. ఒక మనిషి భూమి మీద ఎలా బ్రతకాలో, ఎలా న్యాయంగా నీతిగా బ్రతకాలో సంబంధించిన విషయాలన్నీ ఇందులో ఉన్నాయి. ఒక మనిషి నిత్యత్వానికి ఎలాగెళ్ళాలో, అంటే దేవునితో ఎలాగ పరలోకాన్ని అనుభవించాలో దానికి సంబంధించిన విషయాలన్నీ ఇందులో ఉన్నాయి. సో టోటల్ గా మనిషికి దేవుడు ఏం చెప్పాలనుకున్నాడు అంతా చెప్పేశాడు. ఇవాళ ఎవరికి ప్రత్యేకంగా బయలుపరచాల్సిన అవసరం సృష్టికర్త అయిన దేవునికి లేదు. యూనివర్సల్ పీపుల్కి అందరికీ సరిపడే సమాచారం నేడు మన దగ్గర ఉన్నటువంటి బైబిల్లో ఉంది కాబట్టి ఇంకెవడు నాకు బయలుపరచడని చెప్పాడంటే ఖచ్చితంగా అతను అబద్ధికుడు.
దేవుడు సంపూర్ణంగా బైబిల్ ద్వారా ఇవ్వడం జరిగింది కాబట్టి ఒక మనిషి గురించి మరొక మనిషికి చెప్పే అవకాశమే లేదు. మరి ప్రవీణ్ కుమార్ తన ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు అంటున్నాడంటే ప్రవీణ్ కుమార్ చెప్తున్నది పూర్తి అబద్ధమే. అబద్ధం చెప్తూ ప్రజలను మభ్యపెడుతున్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రజలను మోసం చేయడమే.